నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2019 model Ertiga VDI 1248 CC. ఈ వెహికల్ ఒక వన్ వీక్ బ్యాక్ అన్న వాళ్ళు తీసుకొచ్చారు. ఈ వెహికల్ సిద్దిపేట నుంచి వెళ్ళి, అన్న రండి. ఏయ్ కీ. चिचा, कहाँ से आए?
सिद्दिपेट।
सिद्दिपेट। कैसा है गाड़ी?
अच्छा है।
हाँ, किसमें देखे गाड़ी? మీరు ఎల్లా చూసి వచ్చిర్రు?
యూట్యూబ్లో చూసినాం.
యూట్యూబ్లో చూసారు.
అనిపించింది.
ఓకే.
మళ్ళీ మీ టాకింగ్ కూడా మాకు నచ్చింది.
ఓకే.
మీరు కూడా నచ్చారు, మీ కారు కూడా నచ్చింది.
Okay sir, thank you. ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పరా?
8499947863.
ఓకే. ఈ అన్న వాళ్ళది సిద్దిపేట. ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చేసి బండికి కొంచెం అడ్వాన్స్ ఇచ్చారు. ఈరోజు వచ్చి టోటల్ పేమెంట్ ఇచ్చి వెహికల్ తీసుకెళ్తారు. మేము అన్న వాళ్ళకు రిజిస్ట్రేషన్ ఒక్కటి చేసి ఇవ్వాల్సి ఉంది. ఇది సిద్దిపేట టౌన్, సిద్దిపేట టౌన్ ఈ సార్ వాళ్ళది. వెహికల్ అయితే ఈరోజు అయితే డెలివరీ ఇస్తున్నాం సార్. ఇలాంటి వెహికల్స్ కూడా ఇంకొక రెండు మూడు మా షాప్లో ఉన్నాయి, Charithya Car Bazar ఆఫీస్లో ఉన్నాయి. ఎవరైనా నచ్చే వాళ్ళు ఉన్నా రావచ్చు. ఇది ఢిల్లీ వెహికల్ సార్. ఒక మనం నెంబర్ ప్లేట్ ఒక్కటి వాళ్ళకి వేసి టీజీ నెంబర్ రిజిస్ట్రేషన్ చేసేయాల్సి ఉన్నది. Thank you.